Welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే రెండో భాగాన్ని వినేద్దాం. రామ్ని కాలేజీ నుండి సస్పెండ్ చేయడం వల్ల ఇంట్లోనే ఉంటున్నాడు. సీత కాలేజీకి వెళ్తుందే కానీ తనకి రామ్ లేని లోటు స్పష్టంగా కనిపిస్తుంది. అలా అలా నెల రోజులు గడిచాయి. తిరిగి రామ్ సీత కాలేజీకి వెళ్ళడం మొదలుపెట్టారు. రాజేష్ కూడా కాలేజీకి వస్తున్నాడు. కానీ రామ్ సీతలపై పగ తీర్చుకోవడానికి టైం కోసం ఎదురు చూస్తున్నాడు. కాలేజీలో ప్రతి సంవత్సరం జరిగే కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాట్లు చేస్తున్నారు యాజమాన్యం. దానిలో భాగంగా ఆటలు, పాటలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ ఏర్పాటు చేశారు. రామ్, సీతలు ఇంకా వాళ్ళ గ్యాంగ్ అంతా కూడా ఎంతో పోటీగా పోటీల్లో పాల్గొంటున్నారు. సీత పాటలు పాడడంలో మేటి, తను సింగింగ్ పోటీలో బహుమతి గెలుచుకుంది. రామ్కి ఎక్కువగా క్రికెట్, బాక్సింగ్ ఆడుతాడు కాబట్టి తను ఆ పోటీల్లో పాల్గొని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. రామ్కి సీత, సీతకి రామ్ ఒకరినొకరు ప్రోత్సహిస్తూ పోటీల్లో పాల్గొంటున్నారు. అనుకోకుండా ఒకరోజు ఇద్దరికీ వేరువేరు చోట్ల ఒకేసారి పోటీల్లో పాల్గొనాల్సి వచ్చింది. అప్పుడే రోజీ వచ్చి, సీత, హా ఇప్పుడు ఎలాగే అన్నది. ఏంటే ఎలాగే? నువ్వు డ్యాన్స్ పోటీలో పేరిచ్చావు కదా. అవును, నీకు జోడీగా డ్యాన్స్ చేసే బాలు సడన్గా వాళ్ళ ఊరు వెళ్ళాల్సి వచ్చిందని మనకి మెసేజ్ చేశాడు. నో, అలా ఎలా వెళ్తాడు? ఇంకో 10 నిమిషాల్లో డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టుకొని. ఏమోనే, ఏదో వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగోలేదట. అయ్యో ఇప్పుడు ఎలా అని అక్కడే డీలా పడిపోయి కూర్చుంటుంది. అక్కడ ఆల్రెడీ ఒక్కొక్క టీం డ్యాన్సులు చేస్తున్నారు. అప్పుడే అక్కడ రామ్కి బాక్సింగ్ పోటీలు జరుగుతున్నాయి. నెక్స్ట్ పోటీ పడబోయేది రామ్ కాబట్టి తను అక్కడ సిద్ధంగా ఉన్నాడు. సీతకేం చేయాలో తోచడం లేదు. టెన్షన్గా అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉంది. అప్పుడే సీత పేరును పిలుస్తున్నారు. ఏ సీత, నిన్నే పిలుస్తున్నారే. పిలిస్తే పిలనివ్వు, నేనేం చేయాలి? వెళ్ళి ఒక్కదాన్నే డ్యాన్స్ చేయాలా అని చిరాకు పడుతూ ఉంటుంది. అప్పుడే ఒక్కసారిగా లైట్స్ అన్నీ ఆరిపోయాయి. ఒక 5 నిమిషాలకి లైట్స్ అన్నీ ఆన్ అయ్యాయి. సీత ఒక్కసారిగా చూసేసరికి తను స్టేజ్ మీద ఉంది. తనకి ఎదురుగా రామ్ ఉన్నాడు. రామ్ కళ్ళతోటే సైగ చేశాడు. సీత వెంటనే తనకి ఏదో అర్థమైనట్టుగా తనకి తన చేతిని ఇస్తుంది. ఇద్దరూ కూడా ఈ లోకంతో సంబంధం లేకుండా అలా ఒకరి కళ్ళలో ఒకరు చూస్తూ డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళని అలా చూసిన కాలేజ్ స్టూడెంట్స్ అందరినీ రామ్, సీత ఇద్దరూ ఏదో లోకంలోకి తీసుకుపోయారు. రామ్, సీత డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళని వాళ్ళు మైమరిచిపోయి మరీ చూస్తున్నారు అందరూ. సాంగ్ పూర్తయిన తర్వాత సీత రామ్ ముందర గులాబీ పట్టుకుని కింద కూర్చుని I love you అని చెప్తుంది. రామ్ ఒక్కసారిగా తన కళ్ళల్లోకి చూస్తూ అలాగే బిగుసుకుపోయి చూస్తున్నాడు. ఒరేయ్ తీసుకోరో అని సీత మెల్లగా చెప్తుంది. రామ్ ఒక్కసారిగా తనలోని తాను నవ్వుకుంటూ సీత చేతిలో ఉన్న గులాబీ అందుకుంటాడు. రామ్ గులాబీ తీసుకోగానే అక్కడ అందరూ చప్పట్లు కొడుతూ వాళ్ళని అభినందిస్తున్నారు. డ్యాన్స్ ప్రోగ్రాం అయిపోగానే రాజ్ స్టేజ్ దిగి గౌతమ్ దగ్గరకు వస్తాడు. గౌతమ్ రామ్ని కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? నీ కొంచెమైనా బుద్ధుందా? అక్కడ నీ కాంపిటీషన్ వదిలిపెట్టి ఇక్కడికి వస్తావా? అది నీ ప్రెస్టేజ్ సంబంధించింది తెలుసా? నాకు సీత కన్నా ఏది ఎక్కువ కాదు గౌతమ్.
అబ్బా ఆ పాపు నీ సోది, చెప్పిందే చెప్పి చంపుతున్నావు. రామ్ నవ్వుతాడు గౌతమ్ని చూసి. అప్పుడే సీత పరిగెత్తుకుంటూ వచ్చి రామ్ని హగ్ చేసుకుని, thanks Ram, నీ వల్లే నాకు ఈ ప్రైజ్ వచ్చింది అని రామ్ని పొగుడుతూ ఉంది. అవును, నీ బాక్సింగ్ పోటీ ఏమైంది? రామ్ గౌతమ్ ముఖం చూస్తాడు. గౌతమ్, చెప్పరా, నీకోసమే దాన్ని వదులుకుని వచ్చానని చెప్పరా అని సైగ చేస్తాడు. అది అది ఏంట్రా, అది కూడా ఓడిపోయావా? అవును ఓడిపోయాను అన్నాడు. అయ్యో, నువ్వు ఎప్పుడురా మారేది, ఇక నువ్వు మారవురా, నన్ను చూడు ఎన్ని బహుమతులు గెలుచుకున్నానో అని సీత రామ్కి చూపిస్తూ సంతోషపడుతుంది. రామ్ సీత ముఖంలో సంతోషం చూసి తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రామ్ని చూసిన గౌతమ్ తల బాదుకుంటాడు. రామ్ కళ్ళలోకి చూస్తూ, సీత, రేపు వ్యాలంటైన్స్ డే కదా? అవును. రేపు నీకు నేను ఒక ముఖ్యమైన విషయం చెబుతాను, అది నా జీవితానికి సంబంధించిన విషయం రా. రామ్ గౌతమ్ ఆశ్చర్యపోయారు. రామ్, రేపు ఇదే కాలేజీలో నీకు నా మనసులో మాట చెబుతాను రా. సరే, నేను వెళ్ళి నా ఫ్రెండ్స్ని కలిసి వస్తాను, మనం బయలుదేరదాం. సరే, వెళ్ళి కలిసి రాపో. గౌతమ్ వెంటనే రామ్ని హగ్ చేసుకుని, కంగ్రాట్స్ రా మామ. దేనికి రా? తను రేపు నీకు ప్రపోజ్ చేస్తుందిరా. ఏంట్రా నువ్వు చెప్పేది? నిజంరా, తను నీతో మాట్లాడినప్పుడు తన కళ్ళల్లో సిగ్గు చూశాన్రా. తను చెప్పబోయే తన లైఫ్ విషయం తప్పకుండా నీకు ప్రపోజ్ చేయడమేరా. నిజమంటావారా? నిజంరా పప్పు సుద్దా. రెడీగా ఉండు, రేపు తను నీకు ప్రపోజ్ చేయగానే నాకు పెద్ద డ్రింక్ పార్టీ ఇవ్వాలి, సరేనా? గౌతమ్, నువ్వు చెప్పింది కనుక నిజమైతే తప్పకుండా పార్టీ ఇస్తానురా అన్నాడు రామ్. సరే వెళ్దాం పదా. రేపు సీత చెప్పబోయే మాట కోసం రామ్ రాత్రంతా ఎదురు చూస్తూనే ఉంటాడు. రామ్ అందరికన్నా ముందుగా లేచి రెడీ అయ్యి సీత కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. సీత తన రూమ్ నుండి green and red colour జత కలిసిన లంగా ఓని వేసుకుని అలా నడిచి వస్తూ ఉంటే రామ్ గుండె ఆగినంత పని అయింది. సీత రామ్ ముందు చేతిని ఊపుతూ, హలో సార్, ఏ లోకంలో ఉన్నారు అంటుంది. రామ్ స్పృహలోకి వచ్చి, సీత నువ్వేనా ఇది? ఏ బాగాలేనా? లేదు, చాలా బాగున్నావు, thanks, పద టైం అవుతుంది అన్నది. ఏరా, ఏమైనా తిన్నారా లేదా? లేదు బామ్మ, ఈరోజు నా జీవితంలో ముఖ్యమైన రోజు, రాగానే చెబుతాను అని రామ్ బామ్మని హగ్ చేసుకుని సీతతో కలిసి కాలేజీకి వెళ్తాడు. బామ్మకి రామ్లో ఏదో కొత్త సంతోషం కనబడుతుంది. సీత రామ్ కాలేజీకి చేరగానే వాళ్ళ గ్యాంగ్తో బాగా ఎంజాయ్ చేస్తాడు. రామ్ సీత చెప్పే మాట కోసం ఎదురు చూస్తున్నాడు. ఏరా, సీత ఇంకా చెప్పలేదా? లేదురా, దానికోసమే వెయిటింగ్ రా. అప్పుడే సీత రామ్ దగ్గరికి వస్తుంది. ఎప్పుడు లేనిది సీత తన దగ్గరికి రాగానే రామ్ గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. రామ్, నేను ఇప్పుడే వస్తానురా. ఎక్కడికి రా? మీ ఇద్దరి మధ్యలో నేనెందుకురా అని రామ్ ఎంత చెప్పినా వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు గౌతమ్. రామ్, చెప్పు సీత. అది అది అని రామ్ కళ్ళలోకి చూడడానికి సిగ్గుపడుతుంది. రామ్కి సీత సిగ్గుపడడం చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. విషయం చెప్పు సీత అన్నాడు. చెప్పరాదే, నా గుండె ఆగిపోయేలా ఉంది, తొందరగా ఆ మాట చెప్పేవే అని రామ్ మనసులో అనుకుంటాడు.
రామ్, అది ఇలా కాదు అని అక్కడే పక్కనే ఉన్న ఒకరిని తీసుకుని వచ్చి ముందు నిలబెడుతుంది. రామ్ అతను చూసి ఆశ్చర్యపోతూ, సీత, తను Madhav. Hello sir. Hello Ram, నేను మాధవ్ గత 6 నెలలుగా ప్రేమించుకుంటున్నాం. నువ్వే ఎలాగైనా మన ఇంట్లో మాట్లాడి మా పెళ్లి జరిపించాలరా సీత చెబుతుంది. కానీ రామ్ మనసు వినడం ఎప్పుడూ ఆగిపోయింది. రామ్కి కన్నీళ్లు రావడానికి సిద్ధంగా ఉన్నాయి, కానీ సీతకి అవి కనిపించడం లేదు. ప్లీజ్ సార్, మీరే ఎలాగైనా సీత ఫ్యామిలీతో మాట్లాడి మా పెళ్ళికి ఒప్పించాలి సార్. మా ఇంట్లో నేను చెబితే కాదనరు. రామ్, రామ్, నిన్నే మాట్లాడరా. రామ్ వెంటనే వెనక్కి తిరిగి సీత ముఖం చూడలేక తప్పకుండా నేను మాట్లాడతాను అంటాడు. Thanks Ram అని సీత రామ్ని వెనక నుండి హ్యాక్ చేసుకుని మాధవ్తో కలిసి వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్, చెప్పిందారా అని అడిగాడు. హా చెప్పిందిరా. ఏమని? తను మాధవ్. రామ్ మాట పూర్తి కాకముందే గౌతమ్ రామ్ని లాగిపెట్టి ఒకటి కొడతాడు. ఎందుకురా ఆ కన్నీళ్లను దాచి ఇంకా ఎవరిని ఉద్ధరిద్దామని ఏడువురా? గౌతమ్, నేను విన్నాన్రా. గౌతమ్ అలా చెప్పగానే రామ్కి మనసులో ఉన్న వేదనంతా పోయేలా గౌతమ్ని పట్టుకుని ఏడుస్తాడు. రామ్, ఇప్పటికైనా సీతకు చెప్పురా అన్నాడు గౌతమ్. వద్దురా. ఎందుకు? తను మాధవ్ కావాలని అడిగిందిరా. అయితే తనకి మాధవ్ని ఇచ్చేస్తాన్రా. రామ్, అవునరా, నాకు నా సంతోషం కన్నా నా సీత సంతోషమే ముఖ్యం. నా సీత ఏంట్రా, తను ఇంకొకరు సొంతం అవుతుంది. రామ్ ఏడుస్తూ, అవును కదా, నువ్వు మారవరా అని అక్కడి నుండి ఏడుస్తూ గౌతమ్ వెళ్ళిపోతాడు. రామ్కి గుండె ముక్కలైపోయింది. ఎవరికి చెప్పాలని లేదు. కాలేజీలోనే కూర్చొని చాలాసేపు గడిచిన తర్వాత ఇంటికి వెళ్లే ముందు సీతకి ఫోన్ చేస్తాడు. రామ్, సీత ఎక్కడా, ఇంటికి వెళ్ళాలిగా. రామ్, ఈరోజు కొంచెం లేటుగా ఇంటికి వెళ్దాంరా. మాధవ్ నాకు గిఫ్ట్ కొనివ్వాలని షాపింగ్ తీసుకొచ్చాడురా. నువ్వు ముందు వెళ్తే నా గురించి అడుగుతారు. ప్లీజ్ రామ్, ఒక్క గంటలో వస్తాను. నువ్వు కాలేజీ దగ్గరే ఉండవా? సరే తొందరగా రా నా మంచి రామ్ అని సీత ఫోన్ కట్ చేసింది. రామ్ ఎన్నో ఆలోచనలతో అక్కడే బెంచి పైన వాలి తన బాధని దిగమింగుకునే ప్రయత్నం చేస్తున్నాడు. సీతతో తన అనుబంధాన్ని గుర్తుకు చేసుకుని ఏడుస్తున్నాడు. ఎంతగా ఏడ్చినా తన బాధ తీరడం లేదు. ఏడ్చి ఏడ్చి అలసిపోయి అక్కడే పడుకున్నాడు. అప్పటికే సమయం రాత్రి 7 కావస్తుంది. కాలేజీలో ఇంకా కొంతమంది విద్యార్థులు అప్పుడే ఇళ్ళకి బయలుదేరుతారు. రామ్కి అక్కడ బెంచ్పై చూసి తనని లేపుతారు. రామ్, రామ్, ఏంట్రా ఇక్కడ పడుకున్నావు? ఏం లేదు, ఎందుకో అలా నిద్ర పట్టేసిందిలే. సరే ఇంటికి వెళ్ళవా, కాలేజ్ క్లోజ్ చేస్తున్నారు. రామ్కి వెంటనే సీత గుర్తొచ్చి ఫోన్ చేస్తాడు. తన ఫోన్ ఎంతకీ కలవడం లేదు. రామ్ చాలా కంగారుగా ఫోన్ చూస్తూనే ఉన్నాడు. కానీ సీత ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. రామ్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. సీతని మాధవ్ షాపింగ్ తీసుకెళ్లాడని తెలిసి వెంటనే తన పరిసరాల్లో ఉన్న షాపులన్నీ వెతకడం ప్రారంభిస్తాడు. కానీ సీత ఆచూకీ ఎక్కడా దొరకలేదు. రామ్ విపరీతమైన కోపం, బాధ వస్తున్నాయి. చివరిగా ఇంటికి కానీ వెళ్ళిందా అని బామ్మకు ఫోన్ చేస్తాడు. బామ్మ కూడా ఫోన్ చాలాసేపటికి లిఫ్ట్ చేస్తుంది.
ఇక్కడ రామ్కి ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క యుగంలా ఉంది. బామ్మ సీత అని రామ్ మాట్లాడే టైంకి సీత నవ్వులు ఫోన్లో వినిపిస్తాయి. రామ్ సీత నవ్వులు ఫోన్లో వినిపించగానే రామ్ మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. మనవడా, హలో మాట్లాడు. ఏం లేదు బామ్మ, వస్తున్నాను. నువ్వు వస్తున్నా అని చెప్పడానికి ఫోన్ చేశావా? హా, సరే సరే, తొందరగా రా, అసలే మీ నాన్న ఇప్పటికీ 2 సార్లు అడిగాడు. హా, వస్తున్నాను బామ్మ. రామ్ ఇంటికి చేరేసరికి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. గుమ్మం నుండి వస్తున్న రామ్ని చూశాక గానీ గుర్తుకు రాదు సీతకి తన కోసం రామ్ కాలేజీలోనే ఉండిపోయాడని. రామ్ నేరుగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. తన వెనకే సీత కూడా వెళ్తుంది. సారీ రామ్, నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావని నేను మర్చిపోయాను. సీత అలా చెప్పగానే రామ్కి ఎందుకో ఇంకా బాధగా ఉంది. రామ్ మాట్లాడవేంటి? రామ్ సీత వైపుకు తిరిగి, ఒక్క ఫోన్ చేయొచ్చు కదా సీత, నీకోసం పిచ్చివానిలా షాపులన్నీ తిరిగాను అన్నాడు. సారీ రా, మాధవ్ షాపింగ్ కాగానే నేరుగా నన్ను తన ఫ్రెండ్స్కి పరిచయం చేయడానికి తీసుకెళ్లాడు. అక్కడ అందరం కలిసి మాటల్లో పడి నీ విషయం మర్చిపోయానురా. సీత మొదటిసారిగా అతన్ని మర్చిపోయానని చెప్పగానే రామ్కి ఆ బాధ తట్టుకోలేకపోతున్నాడు. పర్వాలేదు సీత, నువ్వు వెళ్ళు, నేను ఫ్రెష్ అయి వస్తాను, భోజనం చేద్దాం అన్నాడు. అమ్మో, మాధవ్ ఇప్పటికే వద్దు అన్న బలవంతంగా తినిపించాడు, నాకు నిద్ర వస్తుంది, నువ్వు తిని పడుకో సరేనా, గుడ్ నైట్ అని చెప్పి సీత తన రూమ్కి వెళ్తుంది. మొదటిసారి సీత తనకి దూరమైన ఫీలింగ్ వస్తుంది రామ్కి. చెప్పలేని బాధ, ఎవరికి చెప్పాలో తెలియని ఆవేదన తన మనసుని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే అలాగే బెడ్పై వాలిపోయాడు. టైం 10 అవుతుండగా బామ్మ భోజనం తీసుకుని రామ్ గదిలోకి వస్తుంది. రామ్, రామ్ లేరా. రామ్ లేచి, ఏంటి బామ్మ? ఏంట్రా ఫ్రెష్ అయి వస్తానని నేను కింద చూస్తుంటే పడుకుండిపోయావు? రామ్ లేచి బామ్మ చేతిలో ఉన్న ప్లేట్ పక్కన పెట్టి తనని మంచంపై కూర్చోబెట్టి తన ఒళ్ళో తలపెట్టుకుని కళ్ళు మూసుకుని పడుకుంటాడు. రామ్, ఏమైందిరా? ఏం లేదు బామ్మ, అమ్మ గుర్తుకొచ్చింది. బామ్మ కంగారుగా రామ్ని లేపి, ఏమైందో చెప్పరా, నీకు మీ అమ్మ గుర్తుకొచ్చిందంటే నీ మనసుకేదో నువ్వు తట్టుకోలేని వేదన అనుభవిస్తున్నావని అర్థం. చెప్పు నాన్న, ఏం జరిగింది? నేను నీ డార్లింగ్ని కదా, నాకు కాకపోతే ఎవరికి చెప్తావు అని నవ్వుతూ రామ్ని అడుగుతుంది. రామ్ కూడా చిన్నగా నవ్వి, ఏం లేదు బామ్మ, ఊరికే అమ్మ ఎందుకో గుర్తొచ్చింది అన్నాడు. అంతేనా? అంతే బామ్మ, నువ్వు కంగారు పడకు. మరి నీ కళ్ళు ఏంటి ఇంతలా వాచిపోయి ఉన్నాయి? అది బామ్మ, అమ్మ గుర్తుకొచ్చి ఏడ్చానంతే. రామ్, నీకు అమ్మ గుర్తుకు వస్తే నా దగ్గరికి రారా, నాతో నీ ఫీలింగ్స్ షేర్ చేసుకో, అంతేకాని ఇలా నీలో నువ్వే మదన పడకురా, సరేనా? సరే బామ్మ. అవును, ఉదయం నువ్వు వెళ్ళేటప్పుడు నాకు ఒక గుడ్ న్యూస్ చెప్తానన్నావు, ఏంటది?
గుడ్ న్యూసా? ఉంది బామ్మ. ఏంటి నాన్నది? బామ్మ, నీకో విషయం చెప్పాలి. ఏంట్రా? సీత మాధవ్ అనే అతన్ని ప్రేమిస్తుంది. ప్రేమనా? అవును బామ్మ, తనకి మనమే సాయం చేయాలి. బామ్మ మాట్లాడవే. సీత ప్రేమకి నువ్వు సాయం చేస్తావు, సరే నీ ప్రేమకి ఎవరు సాయం చేయాలి? బామ్మ, నా ప్రేమ ఏంటి? రామ్ అని బామ్మ ఏడుస్తూ, నేను గౌతమ్కి ఫోన్ చేశానురా, వాడు జరిగిందంతా చెప్పాడు నాకు. బామ్మ, నీకు కూడా సీతపై ఎలాంటి ఫీలింగ్స్ లేవు అనుకున్నాను, కానీ నీ గుండెలో తనకి గుడి కట్టావు కదరా. రామ్కి అప్పటి వరకు ఎవరికి చెప్పాలో తెలియక తను పడుతున్న వేదనంతా బామ్మ అలా అడిగేసరికి కన్నీటి రూపంలో బయటకొచ్చింది. బామ్మ ఒళ్ళో పడుకుని, నేను తనని నా మనస్ఫూర్తిగా ప్రేమించాను బామ్మ, కానీ తనకి నాపై ఎలాంటి ఫీలింగ్స్ లేవని నా ప్రేమను చెప్పే ధైర్యం చేయలేదు. అమ్మ నాకు 15 సంవత్సరాలు ఉన్నప్పుడే నన్ను విడిచి వెళ్ళిపోయింది. తను నాకు ఎప్పుడూ చెప్పేది బామ్మ, సీతకి ఎలాంటి కష్టం రానివ్వద్దని, తన ఇష్టాన్ని ఎంత కష్టమైనా తీర్చాలని చెప్పేది. అందుకే సీత ఏది కోరినా తీరుస్తాను బామ్మ అన్నాడు. కానీ నీ ప్రేమ గురించి తనకు చెప్పవారా? రామ్ బామ్మకి చెబుతున్నప్పుడే తన కళ్ళ వెంట కన్నీరు వస్తుంది. చెప్పను బామ్మ. నువ్వు చెప్పకపోతే తనకి ఎలా తెలుస్తుందిరా? తెలియవలసిన అవసరం ఏముంది బామ్మ? రామ్ తను బామ్మ ఒళ్ళో నుండి లేచి, అవును తనకి చెప్పి తనని బాధ పెట్టడం ఇష్టం లేదు బామ్మ. కానీ బామ్మ, ప్రేమ అనేది తనకు తానుగా ఒకరి పట్ల వాళ్ళ మనసులో ఏర్పడాలి. అది ఎవరో చెబితే వచ్చేది కాదు. నువ్వు చెప్పకు, నేను చెబుతాను సీతకి అన్నది. రామ్ వెంటనే బామ్మ చేతిని తీసుకుని తన తలపై పెట్టుకుంటూ, బామ్మ నా ప్రేమ విషయం సీతతో కాని చెబితే నేను చచ్చినంత ఒట్టే. రామ్, ఏంట్రా ఆ మాటలు? తప్పదు బామ్మ, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నా మాట కాదని చెప్పావో నీకు నీ మనవడు దక్కడు అని బామ్మని పట్టుకుని ఏడుస్తాడు. ఎందుకు బామ్మ, అన్నీ నాకేనా? అమ్మని దూరం చేశాడు, ఇష్టపడ్డ అమ్మాయిని మరొకరితో నేనే కలిపేలా చేస్తున్నాడు. ఆ దేవునికి నేనంటే ఇంత కోపం ఎందుకు బామ్మ? లేదురా, దేవుడు నీ ప్రేమకి పరీక్ష పెడుతున్నాడు. నువ్వు ఎంతవరకు విజయం సాధిస్తావో చూడాలని. లేదు బామ్మ, నాకు గెలుపు వద్దు, సీత గెలవాలి, తన ప్రేమ గెలవాలి. ఇప్పుడు కూడా నువ్వు సీతనే గెలవాలనుకుంటున్నావు. అవును బామ్మ, తను గెలిస్తే నేను గెలిచినట్టు. రామ్, నీ మంచి మనసుకు అంతా మంచి జరుగుతుందిరా అని బామ్మ కూడా ఏడుస్తూ ఉంటుంది. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో మరి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.